ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఓటుకు కేసులో కూడా దొరికిపోయినప్పుడు కూడా తాను ఇదే రకంగానే మాట్లాడాడు. సెక్షన్ 8 అంటాడు, ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అంటాడు. అంతేకాకుండా ఏమంటాడు, పోలీసులు ఆంధ్ర కంపెనీల మీద దాడి చేయడం ఏంది అని చెప్పి అంటాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. కరెక్ట్గా ఇవే మాటలు మీకు గుర్తున్నాయా? ఇంతకు ముందు కూడా ఎప్పుడు అన్నాడు, ఓటుకు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తూ అడ్డగోలుగా ఆడియో టేపులు వీడియో టేపులతో టీవీలలో ప్రచారం అవుతా ఉన్నప్పుడు ఇదే మాటలే మాట్లాడాడు. మళ్ళీ ఈరోజు దొంగతనం చేస్తూ పట్టుబడినప్పుడు మళ్ళీ ఇవే మాటలే చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి సిగ్గుమాలిన మనిషి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇదే పెద్ద మనిషి నిజంగా కొనసాగితే అధికారంలో ఇప్పుడున్న పరిస్థితిలో ఎవరు తనకు ఓటు వేయరో తెలుసుకొని ఓటర్ లిస్టు నుంచి వారి పేర్లను తీయించేందుకు ఈ చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న పనులను చూస్తా ఉంటే వారు ఓట్లు రేపొద్దున వేయరు అని అనుకుంటే ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి మనుషులను కూడా బహుశా చంపించేస్తాడేమో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. గ్రామాలను కూడా బహుశా తగలబెట్టిచ్చేస్తాడేమో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఈ పెద్ద మనిషి పరిపాలన నిజంగా చూస్తా ఉంటే, ఈ పెద్ద మనిషి పరిపాలన చూస్తా ఉంటే పూర్వకాలంలో కథలు వినేవాళ్ళం, రాక్షసుల పాలన, బకాసురుడి పరిపాలన, నరకాసురుడి పరిపాలన, ఇటువంటి పరిపాలన వినేవాళ్ళం కథలు. ఇవాళ అక్షరాల నారాసుని పరిపాలన ఇవాళ చూస్తా ఉన్నాం మన రాష్ట్రంలో. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏ స్థాయిలోకి ఈ వ్యవస్థ, రాష్ట్రంలో ఈ వ్యవస్థ దిగజారిపోయింది అని అంటే, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మొదట తన పార్టీ వారు కాదు అని అనుకుంటే రేషన్ కార్డులు తీసేశాడు. తన పార్టీ వారు కాదు అని అనుకుంటే పెన్షన్లు కూడా కత్తిరించేస్తా ఉన్నాడు. తన పార్టీ వారు కాదు అని అనుకుంటే చివరికి పేదవాడు కడుతున్న ఇళ్లకు కూడా డబ్బులు ఇవ్వకుండా ఆపేస్తా ఉన్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. తన పార్టీ వాడు కాదు అని అనుకుంటే వెబ్ల్యాండ్ పేరిట ప్రతి ఒక్కరి భూములు కూడా ఎసరు పెట్టే కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం ఇవాళ మన రాష్ట్రంలో. తన పార్టీ వారికి గ్రామాలను దోచుకునేందుకు వీలుగా లైసెన్సులు ఇచ్చాడు. ఆ లైసెన్స్ ఇచ్చి గ్రామాలలో వాళ్ళకు పేర్లు పెట్టాడు. జన్మభూమి కమిటీలు అని చెప్పి పేర్లు కూడా పెట్టాడు.
ఇంత అడ్డగోలుగా ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా ఉన్నారు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా ప్రశ్నిస్తే 23 మంది ఎమ్మెల్యేలను ఏకంగా సంతలో పశువులు కొన్నట్టుగా అవినీతి సొమ్ముతో కొనుగోలు చేస్తాడు. కొనుగోలు చేసిన ఎమ్మెల్యేలను కనీసం డిస్క్వాలిఫై చేయడు, వారి చేత రాజీనామా చేయించడు, వారి చేత ఎన్నికల దాకా తీసుకొని పోయి కనీసం ఎన్నికల్లో పోరాటం చేసి తన టికెట్ మీద గెలిపించుకునే కార్యక్రమం కూడా చేయడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. చివరికి వాళ్ళల్లో నలుగురిని ఏకంగా మంత్రులను కూడా చేసి ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్న పాలన.